నేనేమంటా ఇక నాకు.
ఎక్కడ ఎక్కడమ్మా ఎక్కడ ఏ ఊరు మీది?
మాదా ఏమో ములుగు అంటే అబ్బాపూర్.
సో ఇప్పుడు Revanth reddy సన్న బియ్యం ఇస్తుండు కదా, ఆ, తీసుకున్నారా బియ్యం?
తీసుకున్నాం.
ఎలా ఉన్నాయి? మంచిగా ఉన్నాయా?
మంచిగానే ఉన్నాయి కానీ ఇంకా నైతే తినలే. తీసుకున్నాం, ఐదారు రోజులు అవుతుంది తీసుకున్నాం.
అంటే మీకు తెలిసిపోద్ది కదా చూడగానే పట్టుకుంటే ఎప్పటి నుంచో. సో పర్లేదంటారు, బాగానే ఉన్నాయా?
బాగానే ఉంది, బాగానే ఉంది, మంచిగా ఉంది.
సో ఎట్లా అనిపిస్తుంది మరి సర్కారు ఇప్పుడు Revanth reddy బియ్యం ఇచ్చాడు కదా, మంచి బియ్యం?
ఇచ్చిండు మంచిగానే, బియ్యం అయితే మంచిగానే ఉన్నాయి, తీసుకున్నాం. అన్నం అయితే
అంటే ఇంతకు ముందు బియ్యం వండేవారా లేకపోతే వేరే బయట ఎక్కడన్నా ఇవ్వటం, అంటే ఏ- వేరే వాటికి వాడటం అలాంటివి ఏమైనా జరిగిందా?
ఇవరకు ఇచ్చినవి దొడ్డు బియ్యం, అవి మంచిగా లేవు. తినే తిందామన్నా ఏదో ఒకటి చేసుకొని పట్టించుకొని సర్వపిండి దాటికో వీటికో చేసుకునేది.
ఇడ్లీలకో దోశలకో.
కానీ ఇప్పుడు ఈ నెల ఇచ్చిండు, ఐదారు రోజులు అవుతుంది, మేమైతే తినలేదు అది.
సో బియ్యం అయితే బాగున్నాయి. సో ఇవే బియ్యం బా- మొత్తం ఇస్తే బాగుంటది.
మరి మంచిగానే ఉన్నాయి కానీ ఎన్ని రోజులు ఇస్తారో కానీ మంచిగానే అవుతున్నాయి వండుడు.
ఉడికిన. సో ఎట్లా ఉందమ్మా Revanth reddy గారి ప్రభుత్వం? Revanth reddy గారి ప్రభుత్వం ఎట్లా ఉంది?
ఇక ఎట్లా ఉన్నదంటే ఇక నేనేం చెప్తా. పింఛన్ వస్తుంది.
kcr బాగున్నాడు, ఈయన బా ఈయన బాగున్నాడు.
ఇక వచ్చుడైతే రెండు వేలు అప్పుడు ఇచ్చిన రెండు వేలు ఇప్పుడు ఇస్తాను, వస్తాను అంతే.
అంటే kcr గారి బాగుందా, ఇది బాగుందా?
ఇక ఏది బాగున్నా గంతే. ఎవరు ఎవరు గెలిచినా ఇక నాలుగు వేలు ఇస్తామన్నారు కానీ రెండు వేలు ఇస్తాను అనలేదా? నాలుగు వేలు ఇస్తాము, రెండు వేలు ఇస్తాను అంతే. అప్పుడు ఇచ్చినట్టే ఇప్పుడు ఇస్తాను అంతే.
ఓకే అమ్మా, thank you.